తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుగుదేశం పార్టీ తరఫున శాంతి భద్రతల పరిరక్షణపై ఈరోజు నన్ను మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి నాయకులు లోకేష్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు అప్రకటిత కర్ఫ్యూ ప్రకటించి అమలు చేసి జీవో నెంబర్ తీసుకొచ్చి సెక్షన్ థర్టీని పెట్టి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి ఒక అరాచకవాది పరిపాలనలో శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయి ఎలా ఉంటాయి వంద మాటలు చెప్పుకోవడం ఎందుకు ఒక్క అరెస్టు చాలు ఎంత అరాచకం ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్ళిందో ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని చెప్పడానికి అదే బాబు గారి అరెస్ట్ ఏమాత్రం ఇంత ఇంత నేరం కూడా లేకుండా వాస్తవం కూడా లేకుండా ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అందుకే చెప్తున్నా ఈ రాయలసీమ గడ్డపై పుట్టి ఉప్పు కప్పురందు నకపోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు ఆటవెలది పద్యంతో ప్రజల నాలుకలపై ఆటలాడిన ప్రజాకవి యోగివేమన ఆ యోగి వేమున ఈ కడప మట్టిలో పుట్టిన మాణిక్యం ఆ ఆ యోగి చెప్పినట్లుగానే చెప్పినట్లునే అనే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు ఉప్పనే జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ లో బిక్కు బిక్కుమంటూ ఉన్నాడు ఈ రాష్ట్రానికి ఈ రాయలసీమ గడ్డ ఆనాడు రాయలైనటువంటి సీమగా ప్రసిద్ధి చెందింది తర్వాత పద కవిత పితామహుడు అన్నమయ్య పుట్టిన గడ్డ ఆంధ్ర కవిత పితామహుడు అల్లసాని పెద్దన పుట్టినటువంటి గడ్డ ఇటువంటి పోతుగడ్డ పైన ఈవేళ ఒక తోక చుక్క లాంటి జగన్మోహన్ రెడ్డి పుట్టి రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశాడో మనం చూసాం అందుకే చంద్రబాబు నాయుడు గారంటే సూర్య భగవానుడు అభిషేక్ సూర్య భగవానుడు నమస్కార ప్రియుడు మహాశివుడు అభిషేక ప్రియుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రియుడు నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు స్వర్ణాంధ్రకు ప్రస్థానం తెలుగుదేశం పార్టీ లోకేష్ యువగళం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండెలలో పేదవాడి గుండెలలో ప్రభవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇటువంటి తెలుగుదేశం పార్టీకి ఈవేళ మనకు లభించినటువంటి యువనాయకుడు తనువులో అణు అణువులో తరతరాల పోరాటం అర్జునుడి చేతిలో గాంధీవం లోకేష్ పరమశివుడు చేతిలో పాశుపతాస్త్రం లోకేష్ శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన చక్రం లోకేష్ ఆనాడు మన్యం పితూరి వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాడికి సంధించిన మిరపకాయ బాణం లాంటి వాడు మన లోకేష్ అటువంటి లోకేష్ మనకి రక్షకుడు నందమూరి తారకరాముడు మనకి దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి నాయకుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా అందుకే ఈవేళ ఈ కడప నేల ఈనిందో అన్నట్టు గడప గడపకు ఈ కడపలో పసుపు రంగు పులుముకుంది ఇది చంద్రబాబు పూరించిన విప్లవ శంఖం అది రాజకీయ కుతంత్రాలకే చరమాంకం పోటెత్తిన జనశక్తుల సమరాంగం ఇక చావైన బ్రతుకైన జంకం జంకం అంటూ ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నినదించారు ఐదేళ్ల అరాచకాన్ని అడిచివేశారు ఈ కడపలో కూడా ఏడు చోట్ల ఆ వైసీపీ పార్టీని సుతల తలతల మహాతల రసాతల లోకానికి తొక్కేశారు అందుకే మీ అందరికీ మీ అందరికీ శిరస్సు వంచి శత సహస్ర కోటి సాస్త్రాంగ నమస్వర్ణ సుమాంజలి సమర్పించుకుంటూ ఒక్కసారి చెప్పండి తెలుగు దేశం బంతరాలు దగ్గరిల్లేలాగా చెప్పండి తెలుగు దేశం తెలుగు దేశం ఎన్టీఆర్ చంద్రబాబు నాయకత్వం లోకేష్ బాబు నాయకత్వం జై తెలుగు తల్లి సాగర్ గారికి ధన్యవాదాలు సంక్షేమ పథకాల సృష్టికర్త గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయన సృష్టిలో సూపర్ సిక్స్ పథకాల ద్వారా సంక్షేమ రంగంలో విప్లవానికి నాంది పలికిన చంద్రబాబు గారి సూపర్ సిక్స్ పథకాలు అమలుపై అమలు తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా జాతీయ పార్టీ అధికార ప్రతినిధి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారిని ఆహ్వానిస్తాం